Pawan Kalyan గారు షిప్ని సీజ్ చేయడానికి వెళ్ళిన షార్ట్స్ చూడండి. వావ్, కేజీఎఫ్ లెవెల్లో అయితే షూట్ చేశారు. నేనేమి పవన్ కళ్యాణ్ గారిని రోస్ట్ చేయట్లేదు, నా స్థాయి అది కాదు. నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి. ఆ సందేహాలను నివృత్తి చేసుకోవడానికి మాత్రమే ఈ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిన విధానానికి, ఆయన షిప్ని సీజ్ చేసిన విధానానికి నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి. జస్ట్ ఆ సందేహాలనే నేను అడగాలని చెప్పేసి భావిస్తున్నా, అంతవరకే. చూడండి, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళే స్టైల్ కానివ్వండి, కెమెరామెన్ షూట్ చేసే విధానం కానివ్వండి. ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే నా క్వశ్చన్ ఏంటంటే షిప్ని సీజ్ చేయడానికి వెళ్ళినప్పుడు ఎన్ని కెమెరాలండి? పైనుంచి ఒక కెమెరా, తర్వాత వెనక నుంచి ఎంతమంది కెమెరామెన్లు ఉన్నారో కూడా అర్థం కావట్లేదు అక్కడ. ఇక్కడ షిప్లోకి లోడ్ చేశారు. లోడ్ చేస్తేనే అక్కడ కస్టమ్స్ డ్యూటీ వాళ్ళు ఉంటారు, నేవీ ఆఫీసర్స్ ఉంటారు, దానికి సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసర్స్ ఉంటారు. నెక్స్ట్ షిప్ లారీలోకి ఆ ఏదైతే రైస్ బ్యాగ్స్ గురించి వీటి గురించి లోడ్ చేసేటప్పుడు లోడ్ చేసుకొని వాళ్ళు రోడ్డు మీద వచ్చేటప్పుడు కూడా ఏ టోల్ గేట్స్ వాళ్ళు ఆపలేదా, ఏ టోల్ గేట్స్ వాళ్ళు చెక్ చేయలేదా, కస్టమ్స్ వాళ్ళకి కూడా అది ఎక్కడా కనిపించలేదా? నార్మల్ మనం ఒక లారీ నిండా సామాన్లు వేసుకోవడం, లేకపోతే ఒక టాటా ఏస్లో కూడా ఏదన్నా టాటాలో కానివ్వండి, టాటా వెహికల్స్లో కానివ్వండి, మనం ఏదన్నా కొంచెం హెవీ లోడ్తో సరుకులు వేసుకొని మనకి షాప్స్ ఉన్న వాళ్ళకి బాగా ఐడియా ఉంటుంది. వాళ్ళకి వేసుకొస్తుంటేనే ఎంతోమంది కస్టమ్స్ ఆఫీసర్స్ ఆపుతారు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు కూడా ఆపి దానికి సంబంధించిన అన్నీ కూడా చూ చూడడం జరుగుతుంది. ఇక్కడ ఇంత పెద్ద లారీని, ఇంత పెద్ద వాటిని ఎక్స్పోర్ట్ చేస్తుంటే కూడా ఎవ్వరూ కూడా ఆపలేదా అంటే ఎంతమంది అధికారుల తప్పిదం ఉంది ఇక్కడ. ఇంకో విషయం మనం బాగా అర్థం చేసుకోవాల్సింది ఏంటి, స్టేట్లో పవర్ ఎన్డీఏనే, నేషనల్లో పవర్ కూడా ఎన్డీఏనే. ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ది, నెక్స్ట్ స్టేట్ గవర్నమెంట్ది, మన సెంట్రల్ గవర్నమెంట్ ఇద్దరు తప్పు కనిపిస్తుంది. మీరు క్లియర్గా చూస్తే ఆ లారీని ఎవరు ఆపలేదా? పాయింట్ నెంబర్ వన్, అది స్టేట్ది. షిప్లో లోడ్ చేసేటప్పుడు షిప్లో లోడ్ చేసేటప్పుడు మరి సెంట్రల్ గవర్నమెంట్ తప్పు కదా. తప్పు జరిగిందంటే ఇక్కడ ఎవరి బాధ్యతను మనం అర్థం చేసుకోవాలి? ఎవరి బాధ్యతను అర్థం చేసుకోవాలి మనం? పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ మాట్లాడటం జరుగుతుంది. రేపొద్దున ఏదన్నా సెక్యూరిటీ పరంగా కూడా థ్రెట్ వచ్చే అవకాశం ఉంది కదా, ఇలాంటి జరగడానికి ఏ పాసిబుల్ అని. ఇంకొకటి, అక్కడ కలెక్టర్ గారు ఆల్రెడీ ఆ షిప్ని సీజ్ చేశారు. షిప్ని సీజ్ చేయడం ఏంటి అసలు? అసలు ఆ షిప్ షిప్ దాకా వెళ్ళిందంటే ఎన్ని దాటుకొని వెళ్ళి ఉండాలి అసలు? అధికారులు ఏ విధంగా పనిచేస్తున్నారు అక్కడ? ఇక్కడ మళ్ళీ డ్రోన్ షాట్లు, అసలు wow, wonderful, wow, beautiful locations. Pawan Kalyan గారు ఇక్కడ మన అధికారులందరికీ కూడా వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. మనం అధికారంలోకి వచ్చి అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అయిపోయింది, ఇంకా అధిక ఇంకా ఎవరైతే గవర్నమెంట్ ఆఫీసర్లు ఉన్నారో వీళ్ళందరూ కూడా పని చేయట్లేదని చెప్పేసి వాళ్ళకి ఇదిగా ఉంటామా చెప్పండి, మీరే చెప్పండి. ఆ షిప్పులు లేకపోతే అదే దాని దగ్గరికి వెళ్ళటానికి కానివ్వండి, ప్రతి ఒక్క దానికి కూడా షిప్ని అసలు షిప్లోకి లోడ్ ఎలా వచ్చింది, దానికి ఎవరు కారణం, ఎవరైనా కానివ్వండి, it may be Y C P party, it may be Janasena, it may be T V T D P, ఎవరైనా కానివ్వండి, వాళ్ళ మీద యాక్షన్స్ ఉండాలి కదా. స్టేట్ గవర్నమెంట్ వాళ్ళ డ్యూటీస్ ఏమైనాయి, ఇది మనందరికీ తెలిసింది కదా. ఇంకొక మెయిన్ పాయింట్స్ మనం మాట్లాడాలి అంటే, మనం సాధారణ స్టోర్ బియ్యం ఎంత కొంటున్నాం మనందరికీ తెలుసా? ఇప్పుడు ఈ స్టోర్ బియ్యం P D S rice గురించే కదా. స్టోర్ బియ్యం మన యావరేజ్గా మనం కొనేది forty two rupees state government కొంటుంది. మీకు వాళ్ళు రూ మీ మీకు వాళ్ళు వన్ రూపీకి ఇవ్వచ్చు, కానీ స్టేట్ గవర్నమెంట్ మనకి ఫార్టీ టూ రూపీస్ స్పెండ్ చేస్తుంది. మీకు స్టోర్ బియ్యం ఇవ్వడానికి ప్రభుత్వం ఖర్చు చేస్తుంది నలభై రెండు రూపాయలు. ఒక్కసారి ఆలోచించండి, అదే నలభై రెండు రూపాయలు మీకు సబ్సిడీ కింద ఇస్తే నలభై రెండు రూపాయలు మంచి బియ్యం కొట్టుకొని కొనరా? ఇంకా రిమైనింగ్ ఎక్స్ట్రా డబ్బులు ఇంకొక ఎనిమిది రూపాయలు పది రూపాయలు మీరు వేసుకుంటే మీకు మంచి బియ్యం మార్కెట్లో అవైలబుల్గా వస్తాయి కదా. మంచి బియ్యం కొనుక్కొని తింటారు కదా. ఈ పరంగా గవర్నమెంట్ ఎందుకు ఆలోచించట్లేదు? నలభై రెండు రూపాయలు ఖర్చు పెడుతుంది. ఈ డేటా నీకు ఎక్కడదని చెప్పేసి అడగొచ్చు. మన నాదెండ్ల మనోహర్ గారు జూలైలో అధికారంలోకి వచ్చిన తర్వాత, జూ జూలై జూన్లో అధికారంలోకి వచ్చిన తర్వాత జూలైలో కొన్ని లారీని సీజ్ చేశారు. ఇలాగే రైస్ ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నారు అది ఇది అని చెప్పేసి అని డౌట్ వచ్చి ఆయన సీజ్ చేస్తే అక్కడ ఆయన యాభై ఒక్క వేల నాలుగు వందల ఇరవై ఏడు మెట్రిక్ టన్నులను రైస్ని ఆయన సీజ్ చేయడం జరిగింది. ఆ సీజ్ చేసిన రైస్ వాల్యూ వాళ్ళే చెప్పారు రెండు వందల పదిహేను కోట్లని. రెండు వందల పదిహేను కోట్లు డివైడెడ్ బై ఈ యాభై ఒక్క వేల నాలుగు వందల ఇరవై ఏడు మెట్రిక్ టన్నులు వేస్తే మీకే ఆన్సర్ వస్తుంది. నలభై రెండు రూపాయలు యావరేజ్గా నలభై ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా పైసలు మనకి ఖర్చు పెడుతుంది. ఏంటిది? సెంట్రల్ స్టే మన ప్రభుత్వం మనకి ఆ P D S rice మీద ఏదైతే కోటా బియ్యం, స్టోర్ బియ్యం అని చెప్పేసి చెప్పుకుంటున్నారో ఇవన్నీ కూడా ప్రజలు క్వశ్చన్ చేయాల్సిన పాయింట్స్ అనమాట. అందుకనే అంత ఇదిగా నేను మీకు ప్రతిదీ కూడా వివరించి చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. మీరు స్టోర్ తెచ్చుకో స్టోర్ దగ్గరికి వెళ్ళిపోయి స్టోర్ నుంచి రైస్ కొనుక్కోవడానికి ప్రభుత్వం నలభై రెండు రూపాయలు ఖర్చు పెడుతుందంటే అదే రైసు మనకి అదే రైసు మనకి సబ్సిడీ కింద ఇస్తే మనం మంచి బియ్యం కొనుక్కొని తింటాం కదా. నిజం చెప్పండి, ఎంతమంది స్టోర్ బియ్యం తింటున్నారు ఇక్కడ? ఈ వీడియో చూసే వాళ్ళలో స్టోర్ బియ్యం ఎంతమంది తింటున్నారు అన్నది మనకు కూడా కొంచెం క్లారిటీ రావాలిగా. మనం క్వశ్చన్ చేయాలి గవర్నమెంట్ని, ఎందుకు ఎందుకు ఆ డబ్బులు వృధాగా పోగొట్టుకోవడం? మనం అమ్ముకున్నా ఎంతకు అమ్ముకుంటాం? ఇంటి దగ్గర అట్లు పోసుకునే వాళ్ళకి నలభై రెండు రూపాయలు నలభై రెండు రూపాయలు పెట్టి మనం అమ్మలేం కదా. మనం అమ్ముకునేది పది రూపాయలకో పదిహేను రూపాయలకో అమ్ముకుంటాం, పన్నెండు రూపాయలకో అమ్ముకుంటాం. కానీ స్టేట్ గవర్నమెంట్ అంత ఖర్చు పెడుతుందంటే అదే డబ్బులు మనకి ఇస్తే ఎంత బాగుంటుంది. ఇది ఎంత పెద్ద బిగ్ మాఫియానో మీరైతే అర్థం చేసుకోవాలి. చూడండి, ఆయన అధికారులతో డిస్కస్ చేస్తున్నాడు. మొన్న కూడా హోమ్ మినిస్టర్ గారిని వీళ్ళని అధికారులు పోలీసులు వ్యవస్థని ఆయన మాట్లాడటం జరిగింది. అంటే ఎవరి ఫాల్ట్ ఇది? అధికారులు సరిగా పనిచేయట్లేదు అని అంటే కానివ్వండి, లేకపోతే ఐఏఎస్ ఆఫీసర్లని లేకపోతే ఐపీఎస్ ఆఫీసర్లని మీరు చెప్తే అర్థం కాదు, ఇన్నిసార్లు చెప్పించుకోవద్దా అంటే ఎవరి తప్పిదం ఇది? ఒక రాజు కింద అధికారులు సరిగా పనిచేయట్లేదంటే రాజు తప్పే కదా, రాజే కదా సరి చేయాల్సింది. అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు సరి చేస్తున్నారు కదా, అంటే ఇన్నాళ్ళు కూడా ఇంతేనా? మొత్తానికి ఈ కేజీఎఫ్ లెవెల్ ఆఫ్ షూటింగ్, ఈ రైస్ గురించి మీరేమనుకుంటున్నారు, అసలు ఏంటి అన్నది మాకైతే కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇది జనాల్లో చాలామందికి కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంది. చెప్పడం వరకే నా బాధ్యత, గ్రౌండ్లో రియాలిటీలోకి తీసుకెళ్ళి గ్రౌండ్లో స్ప్రెడ్ చేయాల్సిన బాధ్యత మాత్రం మీదే. అప్పుడే అప్పుడే ఎవరో ఒకరు క్వశ్చన్ చేస్తున్నారు కాబట్టి ఆ క్వశ్చన్ రేపొద్దున జనాల్లో నుంచి వస్తుంది. జనాల్లో నుంచి వచ్చినప్పుడు నాయకుడు అన్నవాడు మారతాడు. ఒక నిస్వార్థమైన సొసైటీని మనం క్రియేట్ చేసుకోగలుగుతాం. మొత్తం అయిపోయినట్టుంది, ఇంకా రిటర్న్ అవుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. Thank you sir, thank you so much.